హాయ్, హలో, నమస్తే, welcome to Shaheen Summu YouTube channel. ఇప్పుడు టైం వచ్చేసి 6 o'clock early morning అండి. ఈ టైంలో నేను ఎక్కడికి స్టార్ట్ అయ్యాను అనుకుంటున్నారా? మన ప్లానెట్ డి టాలెంట్ అవార్డ్స్ 2024 వాళ్ళు 11th anniversary సందర్భంగా టాలెంట్ అవార్డ్స్ కండక్ట్ చేశారు హైదరాబాద్లో. సో ఈ ప్రోగ్రామ్కి నన్ను గెస్ట్గా ఇన్వైట్ చేశారనమాట. సో ఈ ప్రోగ్రామ్ ఎలా జరిగింది, ఇంకా మిగిలిన డీటెయిల్స్ అన్నీ కావాలి అంటే ఈ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు ఒక లైక్ ఇవ్వండి. ఇక్కడ మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. నాతో పాటు డైరెక్టర్ సార్ పవర్ వినయ్ కుమార్ గారు and cuts and curls Ramesh గారు, డైరెక్టర్ సార్ వాళ్ళ అసిస్టెంట్ రాజేష్ అండ్ తేజ, మేమందరం కలిసి హైదరాబాద్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము నియర్లీ సూర్యాపేటకి దగ్గరలో ఉన్నాము. ప్రోగ్రామ్కి నన్ను గెస్ట్గా ఇన్వైట్ చేసినందుకు నేను చాలా ఎగ్జైటెడ్గా అండ్ హ్యాపీగా ఉన్నాను. సో జర్నీ అయితే చాలా హ్యాపీగా ఫన్నీగా స్టార్ట్ అయిపోయింది. మేము మధ్యలో టిఫిన్ కోసం ఆగామన్నమాట. ఇది వచ్చేసి సో ఇది లొకేషన్ వచ్చేసి మన సూర్యాపేట క్రాస్ అయిన తర్వాత చెన్నపట్నం ఫిల్టర్ కాఫీ అనే హోటల్ అండి. మేము అవుట్లుక్ చూసేసి ఫుడ్ ఎలా ఉంటుందో ఏంటో అని డౌట్ డౌట్గా ఆగామన్నమాట. కానీ ఫుడ్ అయితే అవుట్ స్టాండింగ్ ఉండింది. మా వాళ్ళు అన్ని టైప్స్ ఆఫ్ టిఫిన్స్ అయితే ట్రై చేసాము. ప్రతి టిఫిన్ కూడా అవుట్ స్టాండింగ్, చాలా ఆసమ్గా ఉండింది. ఫుల్గా సాటిస్ఫై అయ్యామన్నమాట. నేనైతే ఒక దోశ తినేసాను, చట్నీ అయితే బాగా నచ్చేసింది నాకు. అండ్ టిఫిన్ కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసేసాము హైదరాబాద్కి. చాలా ఫన్నీగా జర్నీ అయితే స్టార్ట్ అయిందండి. నన్ను ఈవెంట్కి ఇన్వైట్ చేసినందుకు నేనైతే ఫుల్ ఎగ్జైటెడ్గా చాలా హ్యాపీగా ఉన్నాను. సో లొకేషన్కి అయితే రీచ్ అయ్యామన్నమాట. ఈ లొకేషన్ వచ్చేసి భాస్కర ఆడిటోరియం, మన బిర్లా సైన్స్ సెంటర్లో, బిర్లా మందిర్ వాళ్ళ సైన్స్ సెంటర్లో ఇది ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. సో ఈ ప్రోగ్రామ్ కోసం ఇలా ఎంట్రీ ఇచ్చి కంప్లీట్గా నా అవుట్లుక్ అయితే ఇలా ఉండిందండి. రెడీ అయిన తర్వాత ఆ హాల్లోకి అయితే ఎంటర్ అవుతున్నాను. ఇక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్లేసెస్ నుంచి చాలామంది కిడ్స్ మంచి మంచి ప్రోగ్రామ్స్, పర్ఫార్మెన్సెస్ అయితే ఇచ్చారండి. చాలా చక్కగా చేసేసారు. చిన్న కిడ్స్ అయినా ఎంత టాలెంటెడ్గా ఉన్నారో నాకు చాలా బాగా నచ్చింది. నేను అరౌండ్ ఒక 4-5 అవర్స్ అక్కడ స్పెండ్ చేశాను, కానీ చాలా తొందరగా అయిపోయినట్టు టైం అనిపించింది. ఇది మన ప్లానెట్ డి వాళ్ళు 11th anniversary సందర్భంగా చంటి గారు ఈ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారు. నిజంగా ఈ ప్రోగ్రామ్ని హైదరాబాద్లో ఇంత సక్సెస్ఫుల్గా ఈవెంట్ అయితే మంచిగా ప్లాన్ చేసి చేశారు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే ఈ రేంజ్లో ఉంటుందని. ఇదంతా ఆడిటోరియం అండి, కంప్లీట్గా ఫుల్ అయిపోయింది, ఫుల్ ఆఫ్ క్రౌడ్. ఇంకా అసలు కూర్చోడానికి చైర్స్ కూడా చాలామందికి లేవు, అంత మంచిగా చాలా క్రౌడ్ వచ్చిందనమాట. నేనైతే ఈ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేయలేదు. సో చంటి గారికి అయితే స్పెషల్గా thanks చెప్పుకోవాలి ఇన్వైట్ చేసినందుకు. అండ్ ప్రోగ్రామ్ అయితే చాలా సక్సెస్ఫుల్ అయిందండి, ఎక్స్పెక్ట్ చేయనంతగా. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. లాస్ట్ టైము మనకి ఇక్కడ ఖమ్మంలో జరిగిన మిసెస్ ఖమ్మం టైటిల్ విన్నర్ అయ్యాను కాబట్టి దాని సందర్భంగా వీళ్ళు ఇక్కడ నన్ను గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరిగింది.
సో నేను అటెండ్ అయిన ఫస్ట్ ఈవెంట్ అనమాట. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అంటే యాజ్ ఏ గెస్ట్గా అటెండ్ అయిన ఫస్ట్ ఈవెంట్. అండ్ ఇది ఫస్ట్ ఈవెంట్ అండ్ ఆల్సో మన ఛానల్లో ఫస్ట్ లాంగ్ వీడియో అయినందుకు నాకు చాలా స్పెషల్గా ఉందన్నమాట. అండ్ ఫీలింగ్ వెరీ హ్యాపీ అనమాట. సో ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగా జరిగాయండి. చిన్న చిన్న పిల్లలు వాళ్ళలో ఉన్న టాలెంట్స్ అన్నీ. అండ్ ఇక్కడ చాలా టైప్స్ ఆఫ్ పీపుల్స్, చాలా కేటగిరీస్కి సంబంధించిన అవార్డ్స్ ఇచ్చారు. మనకి యూట్యూబ్కి సంబంధించిన ఇన్ఫ్లుయెన్సర్స్ చాలామంది అటెండ్ అయ్యారండి. వాళ్ళందరితో మీట్ అవ్వడం, ఎస్పెషల్లీ వాళ్ళందరూ నన్ను గుర్తుపట్టడం అనేది నాకు చాలా స్పెషల్గా అనిపించింది. ఫీలింగ్ గుడ్ అనమాట. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నన్ను గుర్తుపడతారా అని చెప్పేసి. అండ్ అందరూ ఆల్మోస్ట్ అందరూ వచ్చిన అందరూ కూడా, నేను మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా నన్ను గుర్తుపట్టారు. అండ్ మీ వీడియోస్ చాలా బాగుంటాయి అది ఇది అని చెప్పేసి నా గురించి చెప్పారు. ఇంకా ఇంతకంటే హ్యాపీనెస్ ఏముంటుందండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అండ్ ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగింది. సో ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్గా జరగడం, వచ్చిన అందరూ నన్ను గుర్తుపట్టడం, వీళ్ళందరితో ఉన్న మెమొరీస్ ఇవన్నీ నాకు ఎంత స్పెషల్ ఫీల్ ఇచ్చాయి అని అంటే నేను చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాను అనమాట. అండ్ లిటరలీ అక్కడ అందరికీ అవార్డ్ ఫంక్షన్ జరుగుతుంది కదా, నాకు కూడా ఇవన్నీ memories one of the award తీసుకున్నంత హ్యాపీనెస్ ఇచ్చాయి. చాలా సాటిస్ఫైడ్గా ఇంటికి వచ్చాను అనమాట. అంటే లైక్ ఫస్ట్ టైం నేను ఈవెంట్కి అటెండ్ అవుతున్నాను కదా, ఎలా ఉంటుందో ఏంటో, అంత కొత్త కొత్తగా ఫీలింగ్ ఉంటుందేమో అని చెప్పి కొంచెం భయం అయితే ఉండింది. ఎవరికైనా ఆబ్వియస్లీ ఉంటుంది కదా. సో వెళ్ళిన తర్వాత అక్కడ అట్మాస్ఫియర్ కానీ, చంటి గారు వాళ్ళ టీమ్ రిసీవింగ్ కానీ అసలు అవుట్ స్టాండింగ్ ఉండిందండి. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ మంచిగా, చాలా అంటే చాలా మంచిగా ప్రోగ్రామ్ జరిగింది. ఎవ్రీథింగ్ అసలు ప్రోగ్రామ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా కూడా బోరింగ్గా అనిపించలేదు. చాలా ఎంజాయ్ చేశాను. ఈ చిన్న పాప చూడండి, అక్కడ డ్యాన్స్లన్నీ ఎంజాయ్ చేస్తుంది అనమాట. చిన్న చిన్న కిడ్స్ పైన వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే వాళ్ళని చూసి ఇది ఎంజాయ్ చేస్తుంది. అదే భలే అనిపించింది అనమాట స్పెషల్గా. అందుకే దాని చిన్న బయట అయితే నేను తీసుకున్నాను అనమాట, వీడియో బయట. అండ్ అలానే చూడండి ఎంత పిల్లల్లో ఉన్న ఎంత టాలెంట్ ఇన్బిల్ట్ అయ్యింది అనేది అర్థమవుతుంది. డిఫరెంట్ టైప్ ఆఫ్ పీపుల్ వచ్చారండి. Different type of people different places నుంచి వచ్చారు. అండ్ అంటే మన తెలంగాణ నలుమూలల నుంచి వచ్చారనుకోవాలి. ఇక్కడ నాకు ఒక సర్ప్రైజింగ్ ఏంటి అని అంటే మెమోంటో ఇచ్చారండి. ఆ మెమోంటో మీద నా ఫోటో కూడా ప్రింట్ చేసింది. ఇది నాకు నిజంగా సర్ప్రైజ్. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు ఒక మెమోంటో ఇస్తారు అని చెప్పేసి. గెస్ట్గా ఇన్వైట్ చేశారు కదా అని చెప్పేసి అనుకున్నాను. ఇదైతే బాగా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడికి మన ఎస్ఎస్ కపుల్స్ వాళ్ళు కూడా వచ్చారండి. అండ్ ఇప్పుడు సార్ కూడా, డైరెక్టర్ సార్కి కూడా, పవర్ వినయ్ సార్కి the best choreographer, DOP and director, grand master of western dance అని చెప్పేసి అవార్డు వచ్చింది. సార్ అవార్డు తీసుకుంటున్నారనమాట.
అండ్ నెక్స్ట్ చాలా కేటగిరీస్ వాళ్ళు, డి ప్రోగ్రామ్కి సంబంధించిన డ్యాన్సర్స్ ఎక్కువ ఇక్కడ డ్యాన్స్ మాస్టర్స్ అందరూ అటెండ్ అయ్యారండి. చాలామంది డ్యాన్స్ మాస్టర్స్ అటెండ్ అయ్యారు. అండ్ చంటి గారు కూడా డ్యాన్స్ మాస్టర్ కావడం వల్ల తెలంగాణలో ఉన్న చాలా ప్లేసెస్ నుంచి ఉన్న డ్యాన్స్ మాస్టర్స్ ఆల్మోస్ట్ అక్కడికి అటెండ్ అయ్యారు. వాళ్ళందరికీ కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ అవార్డ్స్ కూడా తీసుకోవడం జరిగింది. అండ్ సార్ వచ్చేసి మనందరికీ వెల్ నోన్ పర్సన్, మన cuts and curls Ramesh sir. సార్కి కూడా మెమంటో ఇచ్చారు. సార్ కూడా ఇక్కడ గెస్ట్ అనమాట. సో గెస్ట్గా సార్ని ఇన్వైట్ చేశారు. సో సార్ కూడా మెమంటో ఇచ్చారు. సార్ కూడా చాలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారనమాట. అండ్ ఫైనల్గా వెళ్ళిన మేమందరం ఫుల్ ఎంజాయ్ చేసి చాలా సాటిస్ఫాక్షన్గా వచ్చామన్నమాట. వీళ్ళందరూ ఇక్కడ గెస్ట్లు డిఫరెంట్ టైప్ ఆఫ్ కేటగిరీస్ నుంచి వచ్చిన వాళ్ళు. ఇంకా వీళ్ళు చూసుకుంటే ఎస్ఎస్ కపుల్స్ అండి. చూడండి, వాళ్ళు నన్ను గుర్తుపట్టి నన్ను పలకరించి మరీ మాట్లాడారు. చాలా హ్యాపీగా అనిపించింది. మేడం వాళ్ళు నేను చేసిన షార్ట్ ఫిలిమ్స్లోని నా క్యారెక్టర్ గురించి చెప్తున్నారనమాట. సార్ మేడం చాలా క్లోజ్గా మాట్లాడారండి. అంటే వెల్ నోన్ పర్సన్స్తో ఎలా మాట్లాడతారో అలా మాట్లాడారనమాట. నాకు భలే హ్యాపీగా అనిపించింది. మంచి ప్రీషియస్ టైంని అయితే నేను స్పెండ్ చేశానండి. ఈ 4 hours నేను ఎప్పుడు మర్చిపోలేను. చాలా బాగా అనిపించింది. అండ్ ఈ మేడం కూడా ఇన్ఫ్లుయెన్సర్ అండి, మనందరికీ వెల్ నోన్ పర్సన్. మేడం కూడా గుర్తుపట్టి మాట్లాడారు. అండ్ వీళ్ళందరితో కూడా మంచి టైం అయితే స్పెండ్ చేశాను. మంచిగా అనిపించింది నాకు. అండ్ పిల్లల ప్రోగ్రామ్స్ ఇవన్నీ, ఈవెంట్స్ ఇవన్నీ చాలా బాగా జరిగాయి. ఫైనల్గా ఏంటి అంటే మాస్టర్స్ అందరూ స్టేజ్ ఎక్కి మన గెస్ట్తో స్టెప్స్ వేశారనమాట. సార్ వచ్చేసి చంటి గారండి, మన ఈవెంట్ ఆర్గనైజ్ చేసింది సారే. సార్ వాళ్ళదే ప్లానెట్ డి అనమాట. సో దాని 11th anniversary సందర్భంగా ఈ టాలెంట్ అవార్డ్స్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఫుల్ ఎంజాయ్ చేసినారు, ఫుల్ చిల్ అయ్యారనమాట డ్యాన్స్ మాస్టర్స్ చాలామంది. అండ్ వీళ్ళందరూ గెస్ట్లు, మాస్టర్స్ అందరూ. అండ్ ఫైనల్గా నేను కూడా వాళ్ళతో జాయిన్ అయిపోయాను అనమాట. నేను కూడా వాళ్ళతో జాయిన్ అయిపోయి ఒక 2 స్టెప్స్ వేశాను. చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. ఫస్ట్ టైం వెళ్ళినప్పటికీ నేను ఇంత హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. చాలా సక్సెస్ అయింది ప్రోగ్రాము. అండ్ నేను కూడా చూసినట్టయితే చూడండి, నేను కూడా ఎంజాయ్ చేస్తున్నాను అనమాట వీళ్ళందరితో. కొంచెం సేపు అలా అలా మంచిగా చిల్ అయిపోయామన్నమాట. అలా ఆల్మోస్ట్ ప్రోగ్రామ్ ఎండింగ్కి వచ్చేసింది. సో ప్రోగ్రామ్ ఫినిష్ చేసేసుకొని ఫోటో షూట్స్ అండి. అసలు అందరూ ఫోటో సెషన్స్ అనమాట. బయట మొత్తం ఫోటో షూట్స్ స్టార్ట్ అయిపోయాయి. నేనైతే ఖమ్మంకి స్టార్ట్ అయిపోయాను. సో ఇదండి మన వీడియో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు చూస్తూనే ఉండండి Shaheen Sumu YouTube channel. Thank you.